నమస్తే తెలంగాణ ప్రజలకి. మనము జడ్చర్ల నియోజకవర్గమైనటువంటి జడ్చర్లలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే 10వ వార్డు కౌన్సిలర్ రాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి, 9 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్కి తేడా ఎలా ఉంది, మరిన్ని ఇక సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. ఉదాహరణ చూసుకుంటే రుణమాఫీ కానీ, ఇంకా 6 గ్యారెంటీలో కొన్ని పథకాలు కూడా అమలవుతున్నాయి, వాటి గురించి కానీ, అనిరుద్ రెడ్డి సార్ని గెలిపించడానికి తన పాత్ర ఎలా ఉంది, జడ్చర్ల నియోజకవర్గంలో చేసేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా కౌన్సిలర్ గారు రాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న రాజన్న గారు, ఎట్లనా మీరు 10వ వార్డుగా ఎన్నిక కావడానికి మీ రాజకీయ ప్రస్థానం ఎట్లా కొనసాగింది?
నమస్తే. నేను గత 20 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మరి అనేక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఓకే,
తెలంగాణ ఉద్యమంలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పాల్గొని ఈరోజు తెలంగాణ సాధించడంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ ముందుంది. మరి దాంట్లో మేమందరం కూడా పాల్గొన్నందుకు ఎంతో సంతోషం.
ఇప్పుడు 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వానికి 9 నెలల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమన్నా తేడా కానీ వ్యత్యాసం కానీ పడుతుందా?
100% వ్యత్యాసం ఉంది. గత ప్రభుత్వంలో మరి వాళ్ళ కుటుంబ పాలనలాగా కొనసాగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి 8 నెలల నుండి మరి పాలిస్తున్నటువంటి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసానికే ప్రభుత్వం ఏర్పడ్డట్టుగా ఉంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం.
ఇంకోటి, మీ ఈ వార్డు నుంచి కానీ మీరు ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు, మీ అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేసారా కౌన్సిలర్ గెలిచిన తర్వాత?
గత ప్రభుత్వంలో అధికార పార్టీ బీఆర్ఎస్ ఉన్నా కూడా నేను ప్రతిపక్ష కౌన్సిలర్గా ఉండి కూడా అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. అనేక సమస్యలపైన మున్సిపాలిటీలో మరి కమిషనర్ గారి దృష్టికి కానీ ఎమ్మెల్యే గారు అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారి పైన కూడా ఎన్నోసార్లు మేము ఉద్యమించి మరి జడ్చర్ల మున్సిపాలిటీలో అనేక కబ్జాలు కానీ అనేక సమస్యలపైన పోరాడి సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి.
మీ అనిరుద్ రెడ్డి సార్ గారిని గెలిపించడానికి మీ నియోజకవర్గంలో మీ వార్డు నుంచి కానీ ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గం మీ పాత్ర ఎట్లా ఉంది?
నా పాత్ర అనేం లేదు, ప్రజల పాత్ర చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ప్రజలు నిర్ణయించారు ఈ ఎమ్మెల్యేని ఓడగొట్టాలని, అనిరుద్ రెడ్డి గారిని గెలిపించాలని. ఎందుకంటే మరి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రజల కోసానికి ఎన్నోసార్లు పోరాటం చేసి మరి ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొందేనంటే ప్రజలు ఆయనను ఎన్నుకున్నందుకే మరి ఎమ్మెల్యేగా అయ్యిండు. ఇక్కడ ఎవరు కూడా లీడర్లు అనేది ఏం లేదు. ప్రజలు స్వచ్ఛందంగా మా ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. నా వార్డుకి వెళ్ళి కూడా పెద్ద మెజార్టీని కూడా మరి కాంగ్రెస్ పార్టీ MLA Anirudh Reddy గారికి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది.
సార్, ఇంకోటి, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. ఒక ఇక్కడ జడ్చర్లలో చూసుకుంటే జిక్నల్గడ్డ దగ్గర బ్రిడ్జి లేదు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చేసినటువంటి అక్కడ వాహనాలు పోవడానికి కానీ ఏమైనా ఇబ్బందిగా ఉండే. ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత ఏమైనా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అక్కడ?
100% జరుగుతుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు పనులు చేపిస్తాం చేపిస్తాం అన్నంత వరకే ఉన్నారు, ఖాళీ సూచించారు అంతేగాని పనులు మొదలు పెట్టలేదు. మా ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే మరి రోడ్డు కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు సింగల్గడ్డ దగ్గర కూడా బ్రిడ్జి కూడా వర్క్ కూడా స్టార్ట్ అయింది. అక్కడ కూడా రోడ్స్ కూడా క్లియర్స్ అవుతున్నాయి. అనేక కార్యక్రమాలు మరి గత ప్రభుత్వంలో తేనటువంటి ఎమ్మెల్యే గారు తేనటువంటి నిధులు మరి ఎమ్మెల్యే గారు మన అనిరుద్ రెడ్డి గారు మరి మొన్ననే 138 కోట్లతోని మరి రోడ్స్ కూడా మరి ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేయింది. మరి 138 కోట్ల రూపాయలు జడ్చర్లకు తీసుకురావడం జరిగింది. ఇంకా జడ్చర్ల మున్సిపాలిటీకి కూడా 70 కోట్ల రూపాయలు కూడా తీసుకురావడానికి ప్రణాళిక సిద్ధం చేసిండు. మరి తొందరలోనే అవి కూడా శాంక్షన్ చేయించి అండర్ డ్రైన్స్ జడ్చర్ల మున్సిపాలిటీలో డ్రైన్స్ అనేది కానీ వాటర్ వాన పడితే వాటర్ కూడా నిలబడకుండా మోరీ ద్వారా నీళ్లు పోవడానికి ప్రయత్నాలు చేస్తుంది.
సార్, ఇంకోటి, ప్రతి ఎమ్మెల్యే ఆర్భాటంగా ఎస్కాట్ ఉండాలి, ఇంకొకటి ముందర ఒకటి ఎస్కాట్ ఉండాలి, ఆర్భాటంగా ప్రజల దగ్గరికి వెళ్తే ఆర్భాటంగా ఉండాలని పోలీస్ ఎస్కాట్ని వేసుకొని పోతారు. మీ ఎమ్మెల్యే ఎందుకు ఎస్కాట్ వద్దు నాకు అని, ప్రజలే నాకు రక్షణ, కార్యకర్తలు నాకు రక్షణ అని ఎందుకు అంటున్నారు?
గత ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి పనులు చేయలే కనుక పోలీసు వాళ్ళని వెనక పెట్టుకుంటే ప్రజలు బెదురుకుంటారనే ఉద్దేశంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గన్మెన్లను కానీ పోలీసు వాళ్ళని కానీ పెట్టుకున్నారు. మరి మా ఎమ్మెల్యే జనంపల్లి ఎమ్మెల్యే కనుక జనం కోసానికి పుట్టిన కనుక జనాల్లో ఉంటాడు కనుక జనాలకు అన్యాయం చేయడు కనుక సెక్యూరిటీ అవసరం లేదు మాకు.
సార్, ఇంకోటి, మనం అసెంబ్లీ ఎలక్షన్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి క్యాడర్ ఉంది, ప్రతి విలేజ్లో క్యాడర్ ఉంది. బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఎక్కువ క్యాడర్ ఉంది, ఎందుకంటే 10 సంవత్సరాలు పరిపాలనలో ఉంది కాబట్టి ఎక్కువ క్యాడర్ ఉంది అని. కానీ మనం ప్రతి విలేజ్లో చూసుకుంటే చిన్న చిన్న కార్యకర్త, చిన్న ఒక యువకులు కానీ మామూలు కార్యకర్తలు కానీ పనిచేసారు సార్ కోసం. ఎట్లా సాధ్యపడ్డది ఇంత భారీ మెజార్టీ రావడానికి? ఎట్లా కృషి చేసారు ప్రజలు?
గతంలో ఉన్న పాలకులు కానీ నాయకులు కానీ ప్రజలని పైసలతో మబ్బు పెట్టారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అట్లా కాదు, నికాసైన కార్యకర్తలు. ఒక ఎమ్మెల్యేని మనం గెలిపించుకుంటేనే మనం ప్రజలకు ఏమైనా మేలు చేస్తామనే ఉద్దేశంలోనే ఈరోజు ప్రతి కార్యకర్త మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పనిచేసిండ్రు. కానీ ఇక్కడ డబ్బు కానీ ఇక్కడ నాయకత్వం కానీ అవసరం లేదు. ఇక్కడ ఉన్నది ఒకే ఒక్క నాయకత్వం, జనంపల్లి అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం. ఆయనని గెలిపించడానికి ప్రతి కార్యకర్త నిరంతరం కష్టపడి నైట్ పగులని తేడా లేకుండా పనిచేసి గెలిపించిండ్రు.
సార్, ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో 6 గ్యారెంటీలు ప్రకటించారు మీరు కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు ఆ 6 గ్యారెంటీలు ఏమేమి అమలు అవుతున్నాయి సార్? ఎట్లా ఉంది రుణమాఫీ కానీ కొన్ని ఆల్రెడీ సంక్షేమ కార్యక్రమాలు అమలు అవుతున్నాయి, వాటి పట్ల మీ స్పందన ఎట్లా ఉంది?
నేను చెప్పాల్సిన పని లేదు, ఆల్రెడీ ప్రజలు బయట చెప్పుకుంటున్నారు. ఈరోజు రైతు రుణమాఫీ అనేది చరిత్రలోనే ఒక గొప్ప విజయం. అది కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి గొప్ప వరం. అది రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారు. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో పంటలు ఎండిపోయి పంట నష్టం వస్తే ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి కాలం ఉండే. మరి ఇప్పుడు మన ప్రభుత్వంలో రైతు ప్రభుత్వం అని మరి రైతులకు అందరికీ కూడా రుణమాఫీ చేసి 3 విడతలుగా, ఫస్ట్ విడతలను 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. రెండో విడతల మొన్న మరి 1,50,000 రూపాయలు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మళ్ళా 15th August వరకు మరి 2 లక్షల రూపాయలు కూడా రుణమాఫీ చేయడానికి ప్రభుత్వము పూనుకుంది. మరి అది మాట ఇచ్చినంటే మడవని తిప్పనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక ప్రజలకు ఎప్పటికీ అండగా ఉంటుంది. ఇప్పుడు కూడా ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా బతుకుతున్నారంటే తెలంగాణలో ప్రజాపాలన ఉంది కనుకనే ప్రజలు స్వచ్ఛందంగా ప్రశాంతంగా నిద్రపోతున్నారని ఈ సందర్భంగా చెప్తున్నారు.
సార్, ఎట్లా సాధ్యమైంది? గత ప్రభుత్వాలు రుణమాఫీ చేయాలంటే 4-5 విడతలుగా అది చాలా మంది చాలా లేటుగా చేశారు. ఇప్పుడు ఏకదాటిగా ఇంత 2 లక్షల రుణమాఫీ చేయడానికి ఎట్లా సాధ్యపడుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్కి?
గత ప్రభుత్వంలో రైతు రుణమాఫీ ఏం చేసిందంటే ఖాళీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు ఉండరు, వాళ్ళకు పొలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళకి రుణమాఫీ అనేది అది కూడా విడతల వారిగా చేసిండ్రు. ఇప్పుడున్నటువంటి ప్రజాప్రభుత్వము ప్రజలని బీద వాళ్ళు మరి రైతులు ఎక్కడైతే ఉన్నారో నష్టపోయారో వారికి మరి రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ పథకంని తూచా తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారంగా రుణమాఫీ చేయడం జరుగుతుంది.
సార్, మీ అనిరుద్ రెడ్డి సార్ గారు ఈ జడ్చర్ల నియోజకవర్గానికి ఈ 9 నెలల్లో ఏమన్నా సంక్షేమ కార్యక్రమాలకు నిధులు తెచ్చిండా?
ఇప్పుడే ఇంతకుముందు చెప్పిన 138 కోట్ల రూపాయలు రోడ్స్ కోసం తెచ్చిండు.
ఓకే
77 కోట్ల రూపాయలు జడ్చర్ల మున్సిపాలిటీకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుండు. అదేవిధంగా 70 కోట్లు మన జడ్చర్ల మున్సిపాలిటీకి మరి ఆల్రెడీ కలెక్టర్ గారికి మరి ముఖ్యమంత్రితో కూడా మాట్లాడిండు. మొన్న అసెంబ్లీలో కూడా మరి జడ్చర్ల నియోజకవర్గం గురించి అనేక సంక్షేమాల కోసానికి మరి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది.
సార్, మొన్న ఏదో కార్యక్రమం స్టార్ట్ చేసినట్లు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ గారితోనే అది ప్రారంభించినట్లున్నాడు. స్కూల్ పిల్లల కోసం షూస్ పంపిణీ కార్యక్రమాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అది చాలా గొప్ప విషయము. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు నేను గెలిచినాక నేను ఎట్లా సంపాదించుకోవాలని ఆలోచన చేసినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ మా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు సొంతంగా ఎలక్షన్ మరి పాదయాత్రలో ఇచ్చినటువంటి మాట, ఎందుకంటే కొన్ని విలేజ్లలో పోయినప్పుడు స్కూల్ పిల్లలు చెప్పులు లేకుండా మరి స్కూల్కి పోతుంటే మరి ఎమ్మెల్యే గారికి అప్పుడున్నటువంటి మా నాయకునికి బాధ అనిపించి నేను గెలిచిన వెంటనే నా సొంతంగా షూ ఇప్పిస్తాని మాట ఇచ్చిండో ఆ మాటను నిరూపించుకున్నాడు. ఈరోజు కూడా మరి మొన్న సీఎం గారి దగ్గర ఆల్రెడీ షూ ఇచ్చకం స్టార్ట్ చేసిండు. 15th August వరకు ప్రతి బీద విద్యార్థులకు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా షూ కూడా డొనేట్ చేయబోతున్నాం.
సార్ ఎందుకు సార్ ఇంత ఈ మన అనిరుద్ రెడ్డి సార్ గారు ఈ విద్య పట్ల ఎందుకు ఇంత ప్రాముఖ్యత?
విద్య అనే ఒకటే కాదు,
విద్యకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు కదా.
విద్యకి ఎందుకు ఇస్తున్నా అంటే విద్య చదువుకునేటోళ్ళు పైసలు ఉన్న వాళ్ళు లేకుంటే ఇంకా ఆస్తులు ఉన్న వాళ్ళు చదువుకోవాలి, మేము జాబులు చేయాలనే ఉద్దేశం చాలామందికి ఉంటుంది.
అవును.
కానీ బీద వాళ్ళకి ఏంటంటే 10th వరకు 9th వరకు చదివి బంద్ చేసుకున్న వాళ్ళు, కూలి పనులు చేసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళు అట్లా కాకూడదు, వాళ్ళు కూడా ప్రయోజకులు కావాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే గారు ఈ నిర్ణయం తీసుకున్నారు.
సార్ అది గెలిచిన తర్వాత, సార్ గారు గెలిచిన తర్వాత ఏదో మున్సిపాలిటీలో ఏదో ఇష్యూ వచ్చింది కదా, పందుల స్కామ్ ఏదో, అది ఎట్లా ఉంది సార్ అది?
ఆల్రెడీ ప్రజలకు అందరు జడ్చర్ల మున్సిపాలిటీలో అందరికి తెలుసు, అది పెద్ద స్కామ్ చేసిండు, అతని పైన చర్యలు కూడా తీసుకుంటుండ్రు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అందుకే కదా మున్సిపల్ చైర్మన్ని మేము తొలగించినాం, మొన్ననే అవిశ్వాసం పెట్టి అది కూడా అయిపోయింది. కొంత మంచి వ్యక్తులను చూసి చైర్మన్ని కూడా ఎన్నుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి సహకారం ఉంటుంది.
సార్ ఇప్పుడు మిడ్జిల్ నుంచి జడ్పీటీసీగా గెలిచినటువంటి సీఎం సార్ గారు ఇప్పుడు సీఎంగా కొనసాగుతున్నారు, ఒక మహబూబ్నగర్ ముద్దుబిడ్డ. మీరు ఎట్లా చూస్తారు జడ్చర్ల వాసిగా?
మా జిల్లా వాసిగా, మా జిల్లా ముఖ్యమంత్రిగా మేము చాలా సంతోషపడుతున్నాము. ఆయన ముఖ్యమంత్రి అయినంటే మా జిల్లాకు మంచి రోజులు వస్తాయని, మా జడ్చర్ల ఇంకా అభివృద్ధి చెందుతా అని మేము చాలా సంతోషపడుతున్నాము. మా ముఖ్యమంత్రిని మేము ఎంతో మరి డెవలప్మెంట్ కోసానికి మరి అతని దగ్గరికి, మా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మరి జడ్చర్ల మున్సిపాలిటీకి కానీ మరి ఉమ్మడి జిల్లాకు కానీ అనేక నిధులు కూడా ఆల్రెడీ కేటాయించడం జరిగింది. మా జిల్లా పాలమూరు జిల్లా, ఉమ్మడి జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతా అని ఈ సందర్భంగా చెప్తున్నాను.
అన్న ఇంకోటి, కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతోమంది అసెంబ్లీ ఎలక్షన్లో కష్టపడ్డారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లలో స్వయంగా ఎమ్మెల్యే గారు మేమే ప్రచారం చేసి గెలిపిస్తామంటారు. ఇప్పుడు కష్టపడ్డోళ్ళకే టికెట్ ఇస్తారు లోకల్ బాడీ ఎలక్షన్లో?
100% కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం అయితే ఇక్కడ జరగదు.
ఓకే.
ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేకు పని చేసిన కార్యకర్తలు తెలుసు, చేయని వాళ్ళు కూడా తెలుసు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలన్నీ భుజాలపైన వేసుకొని మరి వాళ్లకు న్యాయం చేసే విధంగా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. 100% ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్స్ కానీ, సర్పంచ్ కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, కాంగ్రెస్ పార్టీ నాయకులే అవుతారని ఈ సందర్భంగా తెలియదు.
మీరు 10వ వార్డు కౌన్సిలర్గా మీరు తెలంగాణ ఈ జడ్చర్ల ప్రజలకు కానీ మీ వార్డు ప్రజలకు కానీ ఏం సూచన చేయాలనుకుంటున్నారు చివరిగా?
నేను మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నుకోబడ్డ తర్వాత నేను మామూలు వ్యక్తిని, ఒక మెకానిక్ పని చేసే వ్యక్తిని నేను అప్పట్లో.
ఓకే
మరి ఈరోజు నన్ను మున్సిపల్ కౌన్సిలర్గా నా 10వ వార్డు ప్రజలు గెలిపించినందుకు వారికి రుణపడి ఉంటా ఎప్పటికీ. మరి వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను ప్రజల కోసానికే పనిచేస్తున్నా తప్ప నా కుటుంబం కోసాన్ని నేను ఎప్పుడు పనిచేస్తలేను. జడ్చర్ల మున్సిపాలిటీలో కుమ్మర్రాజు అంటే పరిచయం చేసింది నా 10వ వార్డు ప్రజలే. ఈరోజు జడ్చర్ల మున్సిపాలిటీ మొత్తంలో కూడా నన్ను గుర్తిస్తారు ఒక కౌన్సిలర్గా. అరే ఏదైనా పని ఉంటే రాజు దగ్గరికి పోతే మరి పని అవుతుందనే నమ్మకం ప్రజలకు ఉంది కనుక, నన్ను నమ్మిండ్రు కనుక నేను పదవిలు ఉన్నా కానీ పదవులు లేకున్నా కానీ నా 10వ వార్డు ప్రజల వెంటనే ఉంటా, జడ్చర్ల మున్సిపల్ ప్రజల వెంట కూడా ఉంటా అని సందర్భంగా చెప్తాను.
సార్, చివరిగా అనిరుద్ రెడ్డి సార్ గురించి ప్రజలకు ఏం చెప్తారు?
జనంపల్లి అనిరుద్ రెడ్డి అంటేనే జనం కోసం పుట్టిన నేత.
ఓకే.
ఆయన జడ్చర్ల నియోజకవర్గ ప్రజలపైనే, ప్రజల వెంటనే ఉంటాడు ఎప్పటికీ.
ఓకే సార్, మరి లోకల్ మళ్ళీ ఎలక్షన్లు వస్తే మరి మళ్ళీ కౌన్సిలర్గా సార్ ఆదేశిస్తే, పార్టీ ఆదేశిస్తే మళ్ళీ కౌన్సిలర్గా మీరు ఏమైనా పోటీ చేయగలుగుతారా?
100%. ఎందుకంటే ప్రజల్లో నాకు ఉన్నటువంటి విశ్వాసం, నా పైన ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసంతో చెప్పగలుగుతున్నా. 100కు 100% Congress party MLA Anirudh Reddy గారి ఆశీర్వాదంతో మళ్ళా పోటీ చేయడానికి టికెట్ అవకాశం ఇస్తే 100% పోటీ చేస్తా. ఇప్పుడు నేనున్నటువంటి వార్డులో కమిట్మెంట్ వార్డు కనుక రేపు ఏ వార్డు అయినా సరే ఎమ్మెల్యే గారి ఆదేశాలు ఉంటే పోటీ చేయడానికి సిద్ధంగా.
రాజన్న గారు, 10వ వార్డుల ఏ కార్యక్రమాలు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇంకా?
గత 3 ఏళ్ల నుండి 10వ వార్డుని ఒక మోడల్ వార్డుగా చేయాలనేదే నా సంకల్పము. దాంట్లో మరి ఇప్పటి వరకు నేను చేసినటువంటి పనులు, పోచమ్మ గుడి దగ్గర మరి నా నల్ల చెరువు అలిగెళ్ళినప్పుడు రాఘవేంద్ర కాలనీ అని అక్కడ మునిగిపోతుండే, అక్కడ ఆ నీళ్లు రాకుండా ఒక డ్రైన్ కట్టడం జరిగింది అక్కడ ఒకటి, అది 1 కోటి రూపాయలతో చేపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా అసలు వాటర్ వస్తే పాములు అవి ఇల్లులకు పోతుండే. అలాంటి పనులు మరి అనేక ఆ డ్రైన్స్ కానీ ఒక 8-6 డ్రైన్స్ మరి అండర్ డ్రైన్ కానీ ఓపెన్ డ్రైన్ కానీ చేయించడం జరిగింది. మరి 3 సీసీ రోడ్లు కూడా వేయించడం జరిగింది. పోచమ్మ టెంపుల్కి కాంపౌండ్ వాల్ కానీ మరి అక్కడ ఉన్నటువంటి ఒక 1 ఎకర్ ల్యాండ్ని మనం కాపాడినట్టుగా నాకు తెలుసు అక్కడ. ఎందుకంటే అది దాన్ని కరెక్ట్గా బౌండరీ చేయించి మరి దానికి ఒక 25 లక్షల రూపాయలు పోచమ్మ టెంపుల్కే మరి మేము శాంక్షన్ చేయించడం జరిగింది. గత ప్రభుత్వంలో మేము ఎన్నో పోరాటాలు చేసి కూడా నా వార్డుని అభివృద్ధి చేసుకోవడానికి అది ఓన్లీ మున్సిపల్ నిధులతోనే నేను చేపించుకోవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పనులు చేయడానికి చాలా ఇబ్బంది పెడుతుండ్రి. అయినా కూడా నేను ఎమ్మెల్యే గారితో ఫైట్ చేసి మరి నా వార్డుని అప్పుడే మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నేను ఒక 2 కోట్ల రూపాయల దాకా నేను వర్క్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు అధికార పార్టీలో ఉండగనక, ప్రజల పక్షాన ఉండగనక ఇప్పటికీ మరి నా వార్డు అభివృద్ధి చెందడానికి ఎమ్మెల్యే గారితో చొరవ తీసుకొని మరి అనేక నిధులు కూడా నా వార్డుకు తీసుకొచ్చి ఒక మోడల్ వార్డుగా తీర్చిదిద్దుతానని.
రాజన్న గారు, మళ్ళీ ప్రజలు దీవించి మళ్ళీ మీరు కౌన్సిలర్గా పోటీ చేసి గెలిస్తే మళ్ళీ మీ వార్డుకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఏ అభివృద్ధి పనులు చేస్తారు?
ఏవైతే ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫిలప్ చేయడానికి పనిచేస్తా. ప్రజలు నాకు అవకాశం ఇస్తే, నాకు ఆశీర్వాదం ఇస్తే నేను 100% పనులు చేయిస్తా. ఒకవేళ ప్రజల ఆశీర్వాదం ఇవ్వకుండా నేను ఓడిపోయినా కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కనుక పార్టీ నాయకత్వంతో ఎమ్మెల్యే గారితో నేను రిక్వెస్ట్ చేసి నా వార్డుని అభివృద్ధి చేసుకోవడానికి శాయశక్తులా పనిచేస్తాను.
ఓకే, thank you అన్న రాజన్న గారు.